ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఈ నెల 23వ తేదీన తిరుపతిలో మున్సిపల్ మైదానం నందు జరగనున్న రాయలసీమ మాలల సింహ గర్జన కార్యక్రమంలో మాలలు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని మాల జెఎసి నాయకులు పిలుపునిచ్చారు. మంగళవారం చిత్తూరు ప్రెస్ క్లబ్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాలల సింహగర్జనకు సంబంధించిన గోడపత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాయకులు దుగ్గాని జయరాం మాట్లాడుతూ దళితులు ఐక్యమత్యను చూసి తట్టుకోలేక మాల మాదిగలను విడగొట్టేందుకు పాలకులు చేసే ప్రయత్నమే ఎస్సీ వర్గీకరణ అని తెలిపారు. తిరుపతిలో జరగనున్న మాలల సింహగర్జనలో పాల్గొని పాలకులకు కనువిప్పు కలిగేవిధంగా మాలలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ మీడియా సమావేశంలో కెవి రాఘవులు, లక్ష్మీనారాయణ, కాణిపాకం ధనలక్ష్మి, మునస్వామి దామోదరం మోక్షజ్ఞేశ్వరరావు, రాబర్ట్, పార్థసారథి, చంగల్ రాయుడు, బుల్లెట్ బాబు, మురళి శరవణ తదితరులు పాల్గొన్నారు.
ఈ తీర్పును వ్యతిరేకిస్తూ మాలలు ఉద్యమాలను ప్రారంభించారు. ఈ నెల 23వ తేదీ ఆదివారం తిరుపతిలో రాయలసీమ మాలల సింహ గర్జన కార్యక్రమం జరుగుతుంది. Tirupati Nehru municipal high school గ్రౌండ్స్లో ఆపోజిట్లో మధ్యాహ్నం 3 గంటలకు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క మాల వ్యక్తి బాధ్యతగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పనేసి కోరుతున్నాము. మాదిగలు మాకు శత్రువులు కాదు, మేము మాలలు మాదిగలకు శత్రువులు కాదు. పాలకులు మమ్మల్ని విభజించి మాకు ఉన్నటువంటి శక్తిని శక్తిహీనపరిచి మాతో ఆడుకుంటున్నారు. మాకు కూడా అవకాశం వస్తుంది. అవకాశం వచ్చినప్పుడు మేమేందో అప్పుడు తెలియజేస్తాము. కాబట్టి మాతో ఆడుకోవద్దని చెప్పనేసి ఈ పాలక వర్గాలకు తెలియజేస్తున్నాము.
మాల మహాసభ రాష్ట్ర మహిళా విభాగము జిల్లాల నుండి నలుమూలల నుంచి అన్ని మండలాల కదిలి రావాల్సిందిగా మహిళలకు, యూత్కు, అన్ని సంఘాల వారికి విన్నవించుకుంటున్నాము. ఇది సుప్రీంకోర్టు ఈ ఎస్సీ వర్గీకరణ అనే విభాగాన్ని సుప్రీంకోర్టు ఎప్పుడో రద్దుపరిచింది. దీనిపైన ఉషా మెహ్రా కమిషన్, చంద్రశేఖరన్ కమిషన్ కూడా వేసి 2009, 8, 10లో కూడా చాలా ఉద్యమాలు చేశాము. అయినా కూడా మందకృష్ణ మాదిగకు కొంచెమైనా బుద్ధి లేదు. మేము పదే పదే చెప్తున్నాం ఆయనకు, ఎన్నిసార్లు మా పైన ఉద్యమాలు చేస్తావు నువ్వు, మా తమ్ముడు అన్నదమ్ముడుగా ఉండి ఇది గుర్తించుకోవాల్సిన పరిస్థితి నీకు ఏర్పడింది. అయినా కూడా ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడే వాళ్ళ ఇంటిని ధ్వంసం చేయాలని ఉద్దేశించి నువ్వు వచ్చావు మందకృష్ణ గారు. అయినా కూడా అప్పట్లో నుంచి తరిమి తరిమి పారదోలారు తిరుపతి, చిత్తూరు అన్ని రాష్ట్ర సభ మంచిగా నేను నడుచుకోలేదని. కానీ ఇప్పటికి కూడా నీకు నువ్వు రాష్ట్ర ఉపరాష్ట్రపతికి, రాష్ట్రపతికి, గవర్నర్లకు, మోడీ గారికి నువ్వు సాల్వాలు కప్పుకొని నువ్వు పోయి వాళ్ళ దగ్గర నిలబడి మమ్మల్ని కించపరిచే ఉద్దేశం నీకు ఉంది కాబట్టి నీ పైన ఉద్యమాలు చేసే వాళ్ళు మాకు ఎప్పటికీ లేదు. నువ్వే తవ్వుకొని వస్తాండావు కాబట్టి నిన్ను ఎక్కడే ఈ రాష్ట్రంలోని, ఈ దేశంలో, భారతదేశంలో అత్యున్నత స్థానంలోనే నిన్ను గుర్తించి ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టింది మాలలే. అదే నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికి కూడా ఉద్యమాలు చేస్తూ మా పైన నువ్వు ఉద్యమాలు చేస్తూ మమ్మల్ని కించపరిచి అన్నదమ్ముడు అక్క చెల్లెల్ని కించపరిచే విధానంగా నువ్వు మాట్లాడినావు కాబట్టి దీన్ని మాలసింహ గర్జన, దీన్ని జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి జయరామన్న గారి ద్వారా మేము ఇక్కడ మాలలు అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి మేము, గౌరవం ఉన్న స్థానంలో ఉన్నటువంటి మేము.
ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా వారందరికీ కూడా జై భీములు తెలియపరుస్తున్నాము. మాలలు లక్షలాది మంది ఎక్కువ శాతాన్ని కలిగి ఉన్నారు. కానీ ఈ యొక్క వర్గీకరణ చట్టబద్ధంగా చేయాలంటే పార్లమెంట్లో 4/3 మెజారిటీ ఉండాలి. అది రాజ్యాంగానికి లోబడి ఉండాలి. అది కమిషన్ చట్టానికి కూడా లోబడి ఉండాలి. ఆ మరి రీజన్ ఉంటేనే దీన్ని భారతదేశంలోని 29 రాష్ట్రాల్లో మెజారిటీ రాష్ట్రాలు పార్లమెంటు బిల్లు తీసుకువచ్చి ఆ తర్వాతే చేయాలి. కానీ నేడు అది సక్రమంగా జరగలేని కారణంగా ఈరోజు ఈ యొక్క సమస్య వచ్చింది. ఈరోజు నేను పత్రికాముఖంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని కోరేది ఏమంటే, ఈరోజు మాకు వర్గీకరణ అవసరం లేదని, అలాగే జనాభా ప్రాతిపదికన అని, అలాగే ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టును కూడా వెంటనే ఫిలప్ చేయాలని మేము కోరుచున్నాం. అలాగే 341 ఆర్టికల్స్ బేసిక్లో కేంద్రంలో పార్లమెంట్లో బిల్ పాస్ అయిన తర్వాత ఇది చట్టబద్ధంగా చేయాలి. కానీ అలా జరగలేదు. కాబట్టి దీన్ని మేము ఈరోజు అందరూ మాల తరపున వ్యతిరేక.
భారతదేశంలో ఎక్కడా లేనటువంటి వర్గీకరణ సమస్యను కేవలం ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే చంద్రబాబు నాయుడు దీన్ని కృష్ణమాదిగని అడ్డం పెట్టుకొని వర్గీకరణ ముందుకు తీసుకురావడం జరిగింది. బహుజనులు ఏకమైతే మన అధికారం ఉనికి కోల్పోతామేమో అనే భయంతోనే చంద్రబాబు నాయుడు ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నాడు. మరి క్రీమ్లేయరు వర్గీకరణ అంటున్నారు. మరి అన్ని కులాలకు కూడా క్రీమ్లేయర్ తీసుకురావాలి కదా.
వీళ్ళు ముఖ్యమంత్రి, వీళ్ళే ముఖ్యమంత్రులు అవుతుంటే వాటికి మాత్రం క్రిమిలేయర్ లేదు, ఓన్లీ ఎస్సీలకు మాత్రం క్రిమిలేయరు వర్గీకరణ అనేటువంటిది చంద్రబాబు నాయుడు ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఇది జరుగుతూ ఉంది. అందరికన్నా ఇప్పుడు ఏకసభ్య కమిషన్ అనేది చట్టరీత్యా అది చెల్లదు, సుప్రీంకోర్టులోనే అది చెల్లదని ఆ ఫైవ్ మెన్ కమిషన్ చెప్తే ఇప్పుడు మళ్ళీ ఏకసభ్య కమిషన్ తీసుకొచ్చి మళ్ళీ చేస్తున్నాడు. ఇది చెల్లదని చంద్రబాబు నాయుడు కూడా తెలుసు, అయినా చేస్తున్నాడు. క్యాబినెట్లో చేస్తున్నాడు, రేపు పార్లమెంట్లో కూడా చేస్తానంటున్నాడు, శాసనసభలో కూడా నేను ప్రవేశపెడతానంటున్నాడు. అయినా కానీ ఇది మళ్ళీ కూడా వర్గీకరణ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఈ కోర్టు మళ్ళీ కొట్టిపారేస్తుంది అనేసి మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. దీంట్లో భాగంగానే మేము.